Hi friends, hello, welcome to our channel. ఈ రోజైతే ఫుల్ సర్కిల్ అంబ్రిల్లా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫుల్ హ్యాండ్స్తో మనం ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. ముందుగా అయితే నేను ఇక్కడ ఫుల్ సారీ వాడుతున్నానండి. ఇక్కడ లైనింగ్ వచ్చేసి 3 మీటర్స్ అయితే వాడుతున్నాను. ఇక్కడ కాటన్ లైనింగే తీసుకున్నానండి. నాకైతే ఇది ఇంట్లో ఉంది కాబట్టి ఇది యూజ్ చేస్తున్నాను. మనం క్రేప్ లైనింగ్ కూడా వాడుకోవచ్చు. ఇక్కడైతే బాడీ పార్ట్ కోసం అయితే నేను క్లాత్ను డబల్ ఫోల్డింగ్ మీద వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. ముందుగా బ్యాక్ పార్ట్ కోసం అయితే ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ హైట్ తీసుకుంటున్నాను. ముందుగా బ్యాక్ పార్ట్ హైట్ వచ్చేసి 13.5 ఇంచెస్ ఉంది. ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం అయితే తీసుకుందాం. ఇలా స్టార్టింగ్లో ఎండింగ్లో ఒక మార్కింగ్ ఇచ్చేసుకొని ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత నడుము లూజ్ తీసుకుందాం. ఇక్కడ 8.5 ఇంచెస్ ఉంది. 1 ఇంచు డాట్స్ కోసం, 2 ఇంచెస్ ఖర్చుల కోసం అయితే ఇలా డాట్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే చెస్ట్ లూజ్ తీసుకుందాం. చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్ ఉందండి. 9 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. 2 ఇంచెస్ ఖర్చుల కోసం మరొక మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఇలా పై వైపు కూడా ఇలాగే స్ట్రేట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. 2 ఇంచెస్ ఖర్చుల కోసం కూడా మరొక లైన్ అయితే ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఫుల్ షోల్డర్ అయితే తీసుకుందాం. ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. కింది సైడ్ కూడా 6 ఇంచెస్కు మరొక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ కోసం ఒక మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ 6.5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి స్టార్టింగ్లో. మళ్ళీ కొంచెం దూరంలో 6.5కు మరొక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. కింది సైడ్ కూడా ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ మరొక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ హైట్ తీసుకుందాం. ఇది బ్యాక్ పార్ట్ నెక్ కాబట్టి షోల్డర్ దగ్గర నుండి కిందికి అయితే 7 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. పైన నెక్ కోసం అయితే 3 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కింద కూడా 3 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్కేల్తో లైన్ అయితే డ్రా చేసుకోవాలి. కింది సైడ్ కూడా అలాగే లైన్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ కర్వ్ స్కేల్తోనైతే మనం ఇలా రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ చంక రౌండ్ అయితే గీసుకుందాం. ఎల్ షేప్ దగ్గర నుండి 1.5 ఇంచుకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కర్వ్ స్కేల్తోనే మనం ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత చంక రౌండ్ మ్యాచ్ అయిందో లేదో ఇప్పుడు టేప్తో ఒకసారి మెజర్ చేసుకొని చూద్దాం. ఇక్కడ షోల్డర్ కింది లైన్ నుండి మనం టేప్ పెట్టుకోవాలి. ఇలా టేప్ పెట్టిన తర్వాత ఇలా మనం చుట్టూరా మనం ఇలా కొలుసుకోవాలి. ఇక్కడ 7.2 ఇంచెస్ అయితే వచ్చిందండి. 7 మీద 2 గీతలు. ఇలా నాకైతే మ్యాచ్ అయిపోయింది. ఇలా మ్యాచ్ అయిన తర్వాత ఇప్పుడు నడుము లూజ్ అయితే చూద్దాం. నడుము లూజ్ వచ్చేసి 9.5 ఇంచెస్ ఉందండి. ఇలా 9.5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా టేపుతోనైతే మనం మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే డాట్ హైట్ అయితే కొలుచుకుందాం. ఇక్కడ 3.5 ఇంచెస్కి అయితే డాట్ హైట్ ఉందండి. 3.5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుందాం. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా స్కేల్తోని స్ట్రేట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ కూడా ఇలా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ పైన ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ చుట్టూరా ఇలా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చంక రౌండ్ డ్రా చేసుకోవాలి. ముందుగా కింది సైడు స్కేల్ పెట్టుకొని మనం లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ 1 ఇంచ్ అయితే ఎక్కువ తీసుకుంటానండి. ఇక్కడ నేనైతే ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ పెడుతున్నాను కాబట్టి దానికోసం అయితే ఇలా ఒక స్కేల్ అంతా ఎక్కువ తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఎల్ షేప్ దగ్గర అయితే ఇలా స్కేల్తో రఫ్ ఇచ్చుకోవాలి. మనం ఖర్చుల కోసం కూడా ఇలా రఫ్ ఇచ్చుకోవాలి. ఫ్రంట్ నెక్ కోసం కూడా అలా లైన్ మీద కొంచెం దూరం ఇలా రఫ్ ఇచ్చుకోవాలండి. ఇలా రఫ్ ఇచ్చిన తర్వాత కింది సైడు స్కేల్తో లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇటు రైట్ సైడ్ కూడా మనం ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత చంక దగ్గర ఇలా మనం లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత మనం బ్యాక్ పార్ట్ని తీసేయాలి. తీసేసిన తర్వాత ఇలా ఎల్ షేప్ దగ్గర లైన్లు డ్రా చేసుకోవాలి. నెక్ దగ్గర కూడా ఒక లైన్ డ్రా చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ హైట్ తీసుకుందాం. ఇక్కడైతే 6 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం కింద అయితే 3 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేసుకోవడానికైతే మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ నేను స్టార్టింగ్ నుండి 3.5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత డాట్కు డాట్కు మధ్య దూరం 1 1 ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడైతే ప్రిన్సెస్ కట్ అయితే డ్రా చేస్తున్నాను. ప్రిన్సెస్ కట్ కోసం అయితే నేను డాట్ హైట్ వచ్చేసి 4 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ మార్కింగ్ కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి మనం. ఇలా డ్రా చేసుకున్న తర్వాత రైట్ సైడ్ వచ్చేసి ఇలా క్రాస్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ చంక దగ్గర అయితే నేను ఇప్పుడు కార్నర్ దగ్గర నుండి ఒక హాఫ్ ఇంచ్కి అయితే లోపలికి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం షోల్డర్ దగ్గర నుండి స్ట్రేట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడైతే మనం ఇప్పుడు లోతు తీసుకుందాం. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ యొక్క లోతు తీసాం కదా, ఆ లోతు నుండి 1 ఇంచుకు లోపలికి అయితే మనం లోతు తీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ కోసం ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కరువు స్కేల్తోనే ఇలా రౌండ్గా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత అదే కరువు స్కేల్ తీసుకొని ఇలా చంక దగ్గర కలిసేట్టుగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాం అనుకోండి, ప్రిన్సెస్ కట్ అయితే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కు ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇక్కడైతే నేను ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు కట్ చేయడం లేదండి, అందుకోసమే ఇలా క్రాస్ పెట్టుకున్నాను. ఇక్కడ రౌండ్గా స్కేల్తో ఇలా రౌండ్గా గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ఇలా ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కంప్లీట్ అయింది కదా. ఎక్స్ట్రా పీస్ని అయితే ఇలా కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ని అయితే మనం 4 ఫోల్డింగ్స్ మీద వేసుకోవాలి ఇలా కోన్ షేప్లో. ఎందుకంటే ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ కట్ చేస్తున్నాం కాబట్టి ఇలా మన లైనింగ్ని అయితే 4 ఫోల్డింగ్స్ మీద వేసుకోవాలి. లైనింగ్ 4 ఫోల్డింగ్స్ మీద వేసుకునేటప్పుడు మనకు ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి, కోరాల ఆపోజిట్ సైడ్ ఉండాలి. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు నడుం లూజ్ తీసుకుందాం. నడుం లూజ్ వచ్చేసి 30 ఇంచెస్ ఉంది కదా, 30 ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి, 7.5 వస్తుంది. దానికి ఒక 1.25 మాత్రం ఖర్చుల కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. 1.5 తీసుకోవచ్చు కానీ మనం క్రాస్గా వేస్తాం కదా క్లాత్, అందుకోసమనే సాగుతుంది. 1.25 సరిపోతుంది ఖర్చుల కోసం. ఇలా తీసుకున్న తర్వాత మనం ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కార్నర్ దగ్గర నుండి టేపును కిందికి పెట్టుకొని మనం సమానంగా మనం ఇలా మార్కింగ్ చేసుకుంటూ మనం ఇలా సర్కిల్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా డ్రా చేసుకున్న తర్వాత కింది సైడ్ కూడా ఇలాగే మనం మార్కింగ్ పెట్టుకొని మనం ఇక్కడ అంబ్రిల్లానైతే డ్రా చేసుకుందాం. ఇక్కడైతే ఫ్రాకు మొత్తం హైట్ వచ్చేసి 44.5 ఇంచెస్ ఉంది. అందులోకి వెళ్ళి మనం బాడీ పార్ట్ని అయితే తీసేయాలండి. ఇక్కడ -14 ఇంచెస్ అయితే తీసేస్తున్నాను. 14 ఇంచెస్ తీసిన తర్వాత ఇక్కడ 30.5 ఇంచెస్ ఉంది కదా, అందులో నుంచి ఒక 2 ఇంచులు అయితే తీసేయాలి. ఎందుకంటే ఇది లైనింగ్ మీద పెట్టుకుంటాం కాబట్టి కొంచెం పైకి ఉండాలి కాబట్టి అలా 28 ఇంచెస్కి అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ టేపును ఇలా జరుపుకుంటూ కింద నిదానంగా 28 ఇంచెస్కి అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత పైన మనం సర్కిల్ వేసుకున్నాం కదా, అది కట్ చేసుకోవాలి. తర్వాత నిదానంగా కింద కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడనైతే నాకు అతుకులు పడతాయండి. అతుకుల కోసం ఇక్కడ కింద ఉన్న పీస్ని అయితే ఇలా అటాచ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పిన్నులతోనే అటాచ్ చేసుకున్నాను. అటాచ్ చేసుకున్న తర్వాత పైనుండి మనం కింద వరకు ఇప్పుడు 28 ఇంచెస్కు ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలాగే మనం ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవైతే తర్వాత జాయింట్ చేసుకుంటానండి. ఇవి జాయింట్ చేసిన తర్వాత ఈ పిన్నులు అయితే తీసేద్దాం.
ఇప్పుడు లైనింగ్ పీస్ కట్ చేయడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడైతే నేను చూడీ హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడైతే చూడీ హ్యాండ్స్ కోసం అయితే సారీని ఇలా 4 ఫోల్డింగ్స్ మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే హ్యాండ్ హైట్ తీసుకుందాం. హ్యాండ్ హైట్ వచ్చేసి 21 ఇంచెస్ ఉంది. 21కు ఒక 10 ఇంచులు కలుపుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ మనకు కొంచెం కుచ్చులాగా రావడానికి అయితే ఇలా తీసుకోవాలి. ఇలా 21 ఇంచెస్కి అయితే స్టార్టింగ్లో ఎండింగ్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఆ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ డౌన్ కోసం అయితే 3.25కు అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎండింగ్లో కూడా అలాగే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ హ్యాండ్ లూజ్ తీసుకుందాం. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచెస్ ఉందండి. 6 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత 2 ఇంచెస్ ఖర్చుల కోసం అయితే మరొక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఖర్చుల కోసం కూడా మరొక లైన్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి కిందికి అయితే క్రాస్గా టేపును పెట్టుకొని 7 మీద 2 గీతలకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆ మార్కింగ్ నుండి టేపును ఇలా పెట్టుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఒక మార్కింగ్ చేసుకోవాలి. టేపును మళ్ళీ అడ్డుగా పెట్టుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కరువు స్కేల్తోని మనం ఈ లైన్స్ను కలుపుతూ మనం ఇలా కరువు తీసుకోవాలి. ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర నుండి ఇలా పెట్టుకొని స్కేల్ను ఒకసారి గీసుకోవాలి. మళ్ళీ స్కేల్ తిప్పుకొని మరొకసారి ఇలా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత షోల్డర్ కుట్టు దగ్గర నుండి 1 ఇంచు లోపలికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. చంక కుట్టు దగ్గర నుండి 1 ఇంచు ఒక లోపలికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ కరువు స్కేల్తోనైతే మనం ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే ఈ లైన్ వెంబడ మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. ఇలా హ్యాండ్స్ కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మనం ఖర్చుల దగ్గర ఒక టక్స్ ఇచ్చుకోవాలి. షోల్డర్ దగ్గర కూడా ఒక టక్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇలా టక్స్ ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ నేను హ్యాండ్స్ ఓపెన్ చేసుకొని ఇలా కరువు అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది జారిపోయే క్లాత్ కాబట్టి నేను ఇప్పుడే తీసుకుంటున్నాను. ఇలా తీసిన తర్వాత ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేద్దాం. ఈ మిగతా సారీలో నుండి మనం ఇలా డబల్ ఫోల్డింగ్ మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం చుట్టూరా ఒక హాఫ్ ఇంచు క్లాత్ వదులుకొని ఇలా నిదానంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ front part back part cut చేయడం కంప్లీట్ అయింది కదా. ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్లో నుండి అయితే నేను బార్డర్స్ అయితే తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత ఈ క్లాత్ను ఇలా 4 ఫోల్డింగ్స్ మీద వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా మనం కోన్ షేప్లో అయితే మరొక 4 ఫోల్డింగ్స్ మీద అయితే వేసుకోవాలి. మొత్తం 8 ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, 8 ఫోల్డింగ్స్ మీద ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ నడుం లూజు అప్పుడు 8.5 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ అందులో సగం తీసుకోవాలి. సగం తీసుకున్న తర్వాత ఖర్చులు కూడా అలాగే తీసుకున్న తర్వాత ఇక్కడ మనం కోన్ షేప్లో వేసుకున్నాం కదా, ఇలా కార్నర్ దగ్గర నుండి కిందికి అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ లైన్ డ్రా చేసుకున్న తర్వాత కార్నర్ దగ్గర నుండి ఇలా పెట్టుకొని నిదానంగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టేపును కట్ చేసుకున్న లైన్ మీద పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కిందికైతే 30.5 ఇంచెస్కి అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. టేపును వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఈ క్లాత్కి అయితే ఫస్టే ఈ ఫోల్డింగ్ చేసుకున్నప్పుడే పిన్నులు అయితే పెట్టించుకోవాలి, ఎందుకంటే క్లాత్ కదలకుండా. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా టేపును కొంచెం కొంచెం ఇలా జరుపుకుంటూ నిదానంగా మనం ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా రౌండ్గా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం తిక్కుగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇక్కడ అతుకులు పడతాయి. అతుకుల కోసం అయితే ఈ క్లాత్ని అయితే ఈ పిన్నులతోనే జాయిన్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ యథావిధిగా టేప్ పెట్టుకొని మనం అలాగే 30.5 ఇంచెస్కి అయితే ఇలా చుట్టూరా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ను ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పీసులను అయితే మనం తర్వాత జాయిన్ చేసుకుందాం. ఇప్పుడైతే ఫుల్ సర్కిల్ అంబ్రిల్లా ఎలా కట్ చేసుకోవాలో చూపించాను కదా, రేపటి వీడియోలో ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ను సపోర్ట్ చేయండి. Bye friends.